హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఎనిమిదవ తరగతి పాలిటిక్స్లో భాగంగా ఆరవ పాఠం మన నేర న్యాయ వ్యవస్థను అర్థం చేసుకుందాం, Understanding our criminal justice system గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తిని అరెస్టు చేసిన తర్వాత అతని మీద ఉన్న ఆరోపణ నిజమా కాదా అనేది ఎవరు నిర్ణయిస్తారు? న్యాయస్థానం. రాజ్యాంగంలోని ఇరవై రెండవ అధికరణం ప్రకారం ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంది. రాజ్యాంగంలోని ముప్పై తొమ్మిది ఏ అధికరణం ప్రకారం పేదరికం లేదా ఇతర కారణాల వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంది అని తెలిపే అధికరణం ఇరవై రెండవ అధికరణం. పేదరికం లేదా ఇతర కారణాల వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని తెలిపే ఆర్టికల్ అధికరణం ముప్పై తొమ్మిది ఏ. డికే బసు మార్గదర్శకాలు అనగా ఏ వ్యక్తికైనా అరెస్టు చేయడానికి, నిర్బంధించి విచారించడానికి పోలీసులు, ఇతర ఏజెన్సీలు అనుసరించాల్సిన నిర్దిష్ట నియమాలను, మార్గదర్శకాలను భారత సుప్రీంకోర్టు నిర్దేశించడం. నిందితుడు లక్ష్మణ్, అతని కుటుంబ సభ్యుల పైన రాష్ట్ర ప్రభుత్వం నమోదు చేసిన కేసును ఏమని పిలుస్తారు? ప్రభుత్వం ఢిల్లీ అడ్మినిస్ట్రేషన్ వర్సెస్ లక్ష్మణ్ కుమార్ మరియు ఇతరులు అని పిలుస్తారు. ఒక వ్యక్తి యొక్క జీవించే హక్కును సహేతుకమైన, న్యాయబద్ధమైన న్యాయ ప్రక్రియ ద్వారా మాత్రమే హరించవచ్చు అని హామీ ఇచ్చే ఆర్టికల్ ఇరవై ఒకటవ అధికరణం. అక్యూజ్డ్ అనగా నేరారోపణ చేయబడిన వ్యక్తి, ఒక నేరానికి కోర్టు ద్వారా విచారణ చేయబడిన వ్యక్తి. కాగ్నిజబుల్ అనగా విచారణ యోగ్యమైన, అంటే కోర్టు అనుమతి లేకుండా పోలీసులు ఒక వ్యక్తిని అరెస్టు చేయడానికి అవకాశం ఉన్న నేరము.
డిటెన్షన్ అనగా నిర్బంధం, అంటే పోలీసుల చేత అక్రమంగా అదుపులోకి తీసుకున్న చర్య. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.